పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తామని, దానికి కోర్టు వారు అంగీకరిస్తారా అది చూడాలి. ఇరవై ఏడో తారీఖున తెలుస్తుందండి అన్నాడు. అవి కేసుల పరిస్థితి. ఇంకేమైనా ఉందా?
సార్, ఈ జగన్మోహన్ రెడ్డి గారు షఫుల్ చేస్తారు ఎమ్మెల్యేలు. దాని
వాళ్ళ party వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఒక్కటి దృష్టిలో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోగానే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయమని సంతకాలు పెట్టి ఇచ్చారు. టా నేను లేను, నా సంతకం లేదు, నాకు తెలియదు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి చేయమని అడిగి ఉంటారు, లేకపోతే ఎవరి చేత అడిగించుంటారు. ఆవిడ చేయలేదు. ఆ చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ తీసేసిన వాళ్ళ ఫీలింగ్స్ కూడా అలాగే ఉంటాయి. ఆయన వచ్చి వేరే party పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని మొత్తం అటు ట్రాన్స్ఫర్ చేసుకుని ఆయన ఇండిపెండెంట్గా సొంత party పెట్టుకుని మొట్టమొదటిసారి ఏమో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాడు. మొట్టమొదటి పన్నెండులో జరిగింది ఎలక్షన్. అప్పుడైతే రెండు వేల పన్నెండు బై ఎలక్షన్స్ మనం ఎక్కడ నెగ్గింది నరసాపురం, రామచంద్రపురం తప్ప అన్ని సీట్లు ఆయనే గెలిచాడు. ఇంకో విచిత్రం ఏంటంటే కాంగ్రెస్కి తెలుగుదేశంకి కలిపి వచ్చిన ఓట్ల కన్నా ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చాయి రెండు వేల పన్నెండులో బయటకు వచ్చేసి party పెట్టినప్పుడు. ఎవరినైనా సరే ఒక టిక్కెట్ మార్చడం అంటే అది చాలా అతని మనసును ఒప్పించకుండా కన్విన్స్ చేసి మార్చడం అంటే చాలా కష్టమైన పని. జగన్మోహన్ రెడ్డి గారు ఆ టాక్టిక్స్ ఉందని నేను అనుకోవట్లే. దానికి చాలా టాక్టిక్స్ కావాలి ఒక మనిషిని. ఎందుకంటే ప్రతివాడు రాజకీయంలోకి వచ్చే ప్రతివాడు ఫస్ట్ ఆలోచించేది తన గురించి, నా పోస్ట్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి. ఎమ్మెల్యే కానివ్వండి, వార్డు మెంబర్ కానివ్వండి, ఎవడన్నా సరే నువ్వు నా కోసం త్యాగం చేయండి పైకి చెప్తారు, మేము మహాత్యాగాలు చేస్తున్నామని. త్యాగం చేయడానికి ఎవరు రారండి. ఇది ఒక అధికారం కోసం ఆ పట్టు ఉండాలని ఒక లీడర్షిప్ క్వాలిటీ. వీడి దురదృష్టం కొద్దీ వీడు వార్డు మెంబర్ లెవెల్లోనే లీడర్షిప్ అయ్యాడు, ఇంకొకటి సీఎం, ఇంకొకటి పిఎం అవుతాడు. కానీ ఇది మాత్రం మనసులో ఆ భావన మాత్రం సేమ్ అలాగే ఉంటుంది. సో ఇది చాలా పెద్దది. వంద సీట్లు మారుస్తారని, ఎనభై సీట్లు మారుస్తారని మీరు పేపర్లో రాస్తున్నారు. అది నిజమైతే చాలా ట్యాక్ట్ఫుల్గా చేయాలి తప్ప లేకపోతే చాలా వెళ్ళే ప్రతివాడు ఎన్నో కొన్ని ఓట్లు తీసుకుపోతాడు, మీ పార్టీకి వచ్చే ఓట్లు కొన్ని తీసుకుపోతాడు. అతను తీసుకుపోయినా పర్వాలేదు, కానీ కొత్తవాడి వల్ల అంత రెట్టింపు ఓట్లు వస్తాయి మనకి అనుకుంటే వీళ్ళు నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు వీడు బాగోలేదు, వాడికి బాగోలేదు అని అంటే మాత్రం ఎవరికి బాగుండదు. ఎందుకంటే అంతా జగనే కదా. ఎవరన్నా ఎమ్మెల్యేకి ఏమన్నా చేతిలో హక్కులు ఉన్నాయా? ఏం లేవు. జగను డైరెక్ట్ వాలంటీరు.
వాలంటీర్కి టికెట్లు ఇచ్చేస్తే అది వేరే విషయం, వాలంటీర్లుగా ఇస్తున్నాం టికెట్లు అంటే. party కార్యకర్తలు party ఇది వ్యవహారం లేదు, ముందు నుంచి లేదు జగన్కి. లేకపోయినా ఎలక్షన్ నెగ్గాడు, ఫస్ట్ ఎలక్షన్ పద్నాలుగే ఆల్మోస్ట్ నెగ్గేశాడు, పంతొమ్మిది నెగ్గాడు. అందుకని చేసేది నా ఐడియా అయితే మాత్రం డెఫినెట్గా చాలా ట్యాక్ట్ఫుల్గా చేయాలి దీన్ని. ఏమో ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ టికెట్లు మార్చడం అనే ప్రక్రియ మాత్రం, టికెట్లు మార్చకపోతే కేసీఆర్ ఓడిపోయాడు, టికెట్లు మార్చి ఇక్కడ ఓడిపోయాడు అన్నది రాకూడదు. దాన్ని జాగ్రత్తగా వాళ్ళు చేసుకోవాలి. సహజంగా జరుగుతుంటాయి టికెట్లు మార్చడం. మాకు ఏసీవీ రెడ్డి గారికి మార్చేసి నాకు ఇచ్చారు టికెట్, ఏమైంది, ఓడిపోయాను, ఆయనే ఓడించేశారు. ఆయన టాక్ట్ఫుల్గా పిలిచి చెప్పి, బాబు నీకు ఇంకోటి ఇస్తాం పోస్టు, ఈసారి ఇతని చేయి, ఇవి కారణాలు అని ఏమన్నా చెప్పుంటే నిలబడినాము, చెప్పడానికి ఎవరు లేరు ఏసీవీ రెడ్డి గారికి ఆ రోజులో. అంతే, అలా అదే అదే జరుగుతుంది. దీన్ని పెద్ద మీకు అందరికీ తెలియంది కాదు, నేనంటే ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను.
ఇప్పుడు
సార్, జేడీ లక్ష్మీనారాయణ కొత్త party పెట్టాడు సార్, party పెట్టాడు సార్.
అవును
ఇప్పుడున్న పార్టీలు ప్రజలకి పనిచేయట్లేదు.
అవును.
ఇప్పుడు కొత్త party ఎగ్జిస్టెన్స్ అవసరం అంటారు ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో రెండు కూడా ఒప్పందంగా వెళ్తున్నప్పుడు జేడీ గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా కొత్త party పెట్టడం అనేది ఎగ్జిస్టెన్స్కి ఎలా ఉంటుంది?
మీరేమన్నా జై భారత్.
అంటే ఇప్పుడు ఒకటి, ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ కొత్త రాజకీయం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి రిజైన్ చేసి వచ్చాడు ఆయన. కొత్త party పెట్టకపోతే ఏదో పార్టీలో చేరాలి, ఏదో పార్టీలో చేరిన తర్వాత ఏముంటుంది, ఏముండదు. కొత్త పార్టీకి ఏమి ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఏదో ఒక పార్టీలో చేరిన తర్వాత ఆయన గ్రాఫ్ ఏ ఉండదు అసలు. Next I P S officer, corruption charges లేవు, పదేళ్ళు సర్వీస్ ఉండగానే వచ్చేసినట్టున్నాడు, పదేళ్ళు ఎనిమిదేళ్ళు సర్వీస్ ఉండగానే వచ్చాడు ఆయన. అక్కడ మహారాష్ట్రలో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే అతను ఒక మంచి, ఇంతకుముందు జయప్రకాష్ నారాయణ గారు పెట్టారు, ఆయన కూడా అంతే, ఆయన మీద నో కరప్షన్ ఛార్జెస్, మంచి ఆఫీసర్గా మనకి ఇక్కడ కలెక్టర్ చేశాడు ఆయన, మీకు తెలుసుగా, మంచి ఆఫీసర్గా పేరు. ఆయన ఒక party పెట్టాడు. party అంటే ముందు ఒక చిన్న సోషల్ ఆర్గనైజేషన్ పెట్టి party కింద కన్వర్ట్ చేశాడు. ఆయన నెగ్గలిగాడు ఒక ఒక ఎలక్షన్. సరే, ఈయన కూడా అలా అవుతుంది. ఇప్పుడు కేజ్రీవాల్ వచ్చాడు, కేజ్రీవాల్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. కేజ్రీవాల్ది అసలు, ఎందుకంటే మేము అప్పుడు ఎంపీలో, మేము ఉండగానే ఢిల్లీలో డైరెక్ట్గా నామినేషన్ వెళ్ళి సిట్టింగ్ సీఎం మీద వేసాడు, షీలా దీక్షిత్ మీద ఎగ్గాడు ఆయన ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి కాదు. ఎవరో మేము ఎక్స్పెక్ట్ చేయలే, ఇది ఏదో గొడవ బాగానే ఉంది బాగానే చేస్తున్నాడు అంటే అక్కడ ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కువ మంది పబ్లిక్ సర్వెంట్స్, ఎక్కువ మంది ప్రైవేట్ కాని వీటిలో పనిచేసేవాళ్ళు, ఈ ఓటుకు డబ్బులు ఇవ్వడం అవి ఢిల్లీలో ఉండవు, అందుకని అదొక వేవ్ కింద వచ్చింది. సో జేడీ లక్ష్మీనారాయణ గారికి పూర్తిగా party పెట్టే హక్కు ఉంది, దాన్ని ఎవడో క్వశ్చన్ చేయలేడు. సెకండ్, ఆ party ఎలా ఉంటుంది అన్నది ఆయన ఏం చేస్తాడో చూడాలి. ఎంత నేను సీట్లు ఏమి వస్తాయని అనుకోవట్లేదు, ఎంత పర్సెంట్ ఓట్లు వస్తాయి, డెఫినెట్గా ఆ ఓట్ల మీద ఆధారపడి ఈ రాజకీయంలో చిత్రపటంలో కొంత అవేర్నెస్ స్టార్ట్ అవుతుంది అన్ని పార్టీల్లో. ఇప్పుడు chandrababu naidu గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆనెస్ట్ గవర్నమెంట్లో నడపలేక కాదు, నడపడం వల్ల ప్రయోజనం లేదు.
అందుకు నడపట్లేదు. ఇప్పుడు సేమ్ ఇవే పార్టీలు కేరళలో కాంగ్రెస్ వాళ్ళు చాలా ఆనెస్ట్ అందరూ. మీకు అనేక సార్లు చెప్పాను, ఉమెన్ చాందీ అనే చీఫ్ మినిస్టర్ మీద అరవై లక్షల రూపాయల ఎలిగేషన్ వస్తే ఫైరింగ్ అయ్యి చచ్చిపోయి ఆయన పదవి దిగిపోయే పరిస్థితి వచ్చింది సీఎంకి. Most honest. ఇంకా అతను అందరిని చూస్తేనే మనం ఇలా కూడా ఉంటారా పొలిటీషియన్స్ అనుకుంటాం. చేతిలో గుడ్డ సంచి పట్టుకుని తిరుగుతాడు, ఏమీ లేదు అతని ప్రాపర్టీస్ ఏమీ లేవు. చాలా మంచి పేరు ఉమెన్ చాందీ అంటే. అయిపోయింది ఒక ఎలిగేషన్ తోటి. ఎందుకంటే అక్కడంతా ఎడ్యుకేటెడ్, వాళ్ళు డబ్బులు తీసుకుని ఓట్లేదు. ఏమో లక్ష్మీనారాయణ గారు ఏం చేస్తారో, ఎవరికి ఏం చెప్తారో, ఎవరికి ఏమవుతుందో, ఇంకా నాలుగు నెలల టైం ఉంది. సో నేను ఆయన
కానీ ఇప్పుడున్న పరిస్థితులు మీరే చెప్తున్నారు కదా, వాళ్ళు నడపలేకపోతున్నారని. ఇప్పుడున్న పరిస్థితుల్లో జేడీ లక్ష్మీ లాంటి వాళ్ళు వస్తే ఆనెస్టీని ప్రోత్సహించి అందరూ సపోర్ట్ చేయాలని మీరు అనుకుంటారా లేదా?
నడపలేరు, రానివ్వండి. అసలు ఆయన ఎజెండా ఏంటి, ఆయన వ్యవహారం ఏంటి, అక్కడే ప్రకటించగానే మనం అలా చెప్పేస్తాం అభిప్రాయం.
ఎందుకంటే ఇప్పుడు ఇసుక దగ్గర నుంచి ప్రతిదీ కుంభకోణమే. ప్రతి ఏ గవర్నమెంట్ అయినా, chandrababu అయినా జగన్ అయినా ఎవరైనా కుంభకోణం లేనిది లేదు.
ఇప్పుడు ఇప్పుడు రాజకీయం ఎలా రాజకీయం ఎలా తయారైందంటే, జేడీ లక్ష్మీనారాయణకి ఓటు వేయాలని నువ్వు ఇవాళ నిర్ణయం అయిపోయి పది మందికి చెప్పి ఆ రోజున అక్కడ ఓటు వేయడానికి లోపలికి వెళ్ళి నొక్కే టైంకి మనం ఓటు జేడీకి వేస్తే జేడీని అక్కడ ఆడిని నెగ్గేస్తాడు, ఆడిని ఓడించాలి ముందని ఈడికి కొట్టేస్తున్నాడు.
అది ఏ పద్ధతిలో చేస్తారన్నది వేరు.
అదే జరుగుతుంది. మంచివాళ్ళ మీద గౌరవం లేక కాదు, మంచివాడు నెగ్గుతాడు అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయలేదు. ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ ఉండాలి. పోతే పోయింది మన ఓటు ఇన్వాలిడ్ అయిపోయి అతనికి ఏమైనా ఎన్ని ఓట్లు వస్తాయి చూద్దాం, అసలు నిలబడతాం. ఇప్పుడు మొన్న అలాగే అతనికి pawan kalyan party తరఫున పోటీ చేసి pawan kalyan నియోజకవర్గంలో pawan kalyanకి వచ్చిన ఓట్ల కన్నా ఎక్కువ వచ్చినట్టున్నాయి. పార్లమెంట్కి పోటీ చేశాడు. సేమ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే pawan kalyan కూడా అసెంబ్లీ క్యాండిడేట్. నాకు ఉన్నది జ్ఞాపకం ఉన్నది కరెక్ట్ అయితే pawan kalyanకి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా పార్లమెంట్ క్యాండిడేట్కి ఎక్కువ ఓట్లు వచ్చాయి. అది మరి జనం ఉన్నారనమాట. లేదు జేడీ లక్ష్మీనారాయణ మంచి ఆఫీసర్ కదా, వేయాలి కదా అని అనుకున్నారేమో. మార్పు వస్తూ ఉంటుంది. party పెట్టి ఆయన ఎంతవరకు నడపగలడు, ఏం చేయగలడు చూద్దాం. బట్ నేనైతే ఏదే party ఎందుకే party అని మాత్రం అన్నాను.
ఏపీలో కాంగ్రెస్ అని పుంజుకుంటుందా? తెలంగాణ ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా?
పడచ్చు, గుద్దుకోవడం అంటే ఇదే ఓట్లే, సీట్లు వస్తాయని నాకేం నమ్మకం లేదు.